జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని tenali పట్టణంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు. ఇందుకు సంబంధించి యోగా శిక్షకులకు 2 రోజుల ట్రైనింగ్ కార్యక్రమాన్ని కమిషనర్ బండి శేషన్న ప్రారంభించారు. స్థానిక కొత్తపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని అమ్మవారి కళ్యాణ మండపం నందు యోగా శిక్షకులకు ట్రైనింగ్ కార్యక్రమాన్ని కమిషనర్ బండి శేషన్న ప్రారంభించారు. యోగా శిక్షకుల నుండి శిక్షకులకు ట్రైనింగ్ను 2 రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామస్థాయి నుంచి యోగా గొప్పతనాన్ని, యోగ ప్రాశస్త్యాన్ని వివరిస్తూ యోగా చేయించడం జరుగుతోందని ఆయన చెప్పారు. యోగా అన్నది మన సంస్కృతిలో భాగమని ఆయన అన్నారు. దీన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రపంచవ్యాప్తంగా జూన్ 21వ తేదీన యోగా డేగా నిర్వహిస్తోందని చెప్పారు. ఈ నేపథ్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ అమ్మవారి కళ్యాణ మండపం నందు యోగా శిక్షణ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ యోగాని సాధన చేసి తమ జీవితంలో ఒక భాగం చేసుకుని సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలని కమిషనర్ బండి శేషన్న పేర్కొన్నారు.
జూను 21వ తారీఖున వచ్చే నెల ఇంటర్నేషనల్ యోగా డేగా ఐక్యరాజ్య సమితి గుర్తించింది. యోగా అనేది మన సంస్కృతిలో భాగము, అతి పురాతనమైనది. అలాంటి యోగాను ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రతి సంవత్సరం జూన్ 21వ తారీఖున జరపాలనేసి నిశ్చయించడం ఆనందదాయకం. అందులో భాగంగానే ఈ సంవత్సరం వచ్చే నెల జూన్ 21వ తారీఖున భారత ప్రధాని గారు మన రాష్ట్రానికి విశాఖపట్నంలో ఈ కార్యక్రమంలో వారు రాబోతున్నారు, పాల్గొనబోతున్నారు. అందును బట్టి రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి, అన్ని మున్సిపాలిటీలలో అన్ని ఏరియాల కార్యక్రమాలు చేయాలని ఆదేశాలు వచ్చి ఉన్నాయి. సో ఈ యొక్క యోగా ప్రాశస్త్యాన్ని, యోగా గొప్పతనాన్ని, యోగాలో ఉన్నటువంటి ఆనందాన్ని అందరూ తెలుసుకోవాలి, అందరూ ఆచరించాలి, అందరూ ఆనందించాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి చక్కని ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు చేయండి అనేసి ఆదేశించి ఉన్నారు. అందరినీ కలుపుకొని అందరితో కలిసి వీళ్ళు వాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములు అయ్యే విధంగా చేయండి అనేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. అందులో భాగంగానే జిల్లా స్థాయిలో, అలాగే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఈ కార్యక్రమాలు నిర్వహించాలనేసి మే 21వ తారీఖు నుంచి వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఇందులో ఈరోజు జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఎవరైతే యోగా నేర్పేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈరోజు ట్రైనింగ్ ఈవేళ రేపు ఉంది. మన ప్రాంతాల్లో గుంటూరులో అండ్ ఇక్కడ 2 రోజులు ట్రైనింగ్ పెట్టారు. TOT centre trainers to trainers అనేటువంటి కార్యక్రమం ద్వారా మన యొక్క మండలాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల మండలాల్లో tenali డివిజన్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు ఇక్కడ పిలిపించి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం నందు ట్రైనింగ్ ఏర్పాటు చేయడమైంది.
Please subscribe to our YouTube channel.